ఓం శాంతి. ఈరోజు మురళి 10/8/2024. మధురమైన పిల్లలారా, ఇప్పుడు మీ అన్ని ఆశలు పూర్తి అవుతున్నాయి. మీ కడుపు నిండిపోతోంది, అంటే తృప్తిగా అవుతున్నారు. మిమ్మల్ని తృప్తాత్మలుగా చేసేందుకు బాబా వచ్చారు. ఇంకేం కావాలి? తృప్తి ఉంది అంటే సుఖము శాంతి ఉంది. సంతుష్టత సుఖశాంతులకు జనని. పవిత్రత ద్వారా సంతుష్టత ప్రాప్తిస్తుంది. బాబా అంటున్నారు, అన్ని ఆశలు పూర్తి అయిపోతాయంటే బాబా లభించడము, జ్ఞానం లభించడం అంటే అన్ని ఆశలు సమాప్తమైపోవడమే. ప్రశ్న: ఇప్పుడు పిల్లలైనా మీరు భక్తిని చెయ్యరు, కానీ మీరు కూడా తప్పకుండా భక్తులే. అది ఎలా? జవాబు: ఎప్పటి వరకైతే దేహాభిమానం ఉంటుందో అప్పటి వరకు భక్తులే. మీరు జ్ఞానులుగా అయ్యేందుకు చదువుతున్నారు. ఎప్పుడైతే పరీక్షను పాస్ అవుతారో, కర్మాతీతంగా అయిపోతారో, అప్పుడే మిమ్మల్ని సంపూర్ణ జ్ఞానులు అని అంటారు. ఆ తర్వాత చదవాల్సిన అవసరం లేదు. బాబా ఎంత క్లారిటీగా స్పష్టంగా చెప్తున్నారు. దేహాభిమానం ఎప్పటి వరకు ఉంటుందో అప్పటి వరకు భక్తులే. మేము ఇప్పుడు భక్తి చేయము, వాళ్ళు భక్తి చేస్తారు, మేము జ్ఞాని ఆత్మలము అనుకుంటున్నాం కదా. బాబా ఏమంటున్నారు చూడండి, జ్ఞానులుగా అయ్యేందుకు చదువుతున్నారు. ఎప్పుడైతే పరీక్ష పాస్ అయిపోతారో, కర్మాతీతంగా అయిపోతారో, అప్పుడే సంపూర్ణ జ్ఞానులు అనడానికి వీలవుతుంది. అప్పుడు మళ్ళీ చదవాల్సిన అవసరం ఉండదు. ఓం శాంతి. భక్తులు మరియు భగవంతుడు ఇద్దరూ ఉన్నారు కదా, పిల్లలు మరియు తండ్రి. భక్తులు ఎంతోమంది ఉన్నారు, కానీ భగవంతుడు ఒక్కరే. పిల్లలైన మీకు ఇది చాలా సహజమైన విషయంగా అనిపిస్తుంది. ఆత్మలు శరీరం ద్వారా భక్తి చేస్తాయి. ఎందుకు? భగవంతుడైన తండ్రిని కలుసుకునేందుకు. భక్తులైన మీరిప్పుడు డ్రామాని అర్థం చేసుకున్నారు. ఎప్పుడైతే పూర్తి జ్ఞానులుగా అయిపోతారో అప్పుడు ఇక్కడ ఉండరు. స్కూల్లో చదువుతారు, అప్పుడు ఇక్కడ ఉండరు. పూర్తి జ్ఞానులుగా అయిపోతే ఇక్కడ ఉండరంటే ఈ ప్రపంచంలో ఉండరు. స్కూల్లో చదువుతారు, పరీక్ష పాస్ అయిపోయిన తర్వాత ఇంకొక తరగతిలోకి వెళ్ళిపోతారు, అక్కడే ఉండరు. ఇప్పుడు మిమ్మల్ని భగవంతుడు చదివిస్తున్నారు. జ్ఞాని ఆత్మకు చదువు అవసరం ఉండదు. భక్తులనే భగవంతుడు చదివిస్తున్నారు. ఆత్మలైన మనం భక్తి చేసేవారమని మీకు తెలుసు. ఇప్పుడు భక్తి నుండి బయటపడి జ్ఞానంలోకి ఎలా వెళ్ళాలో తండ్రి నేర్పిస్తున్నారు.
ఇప్పుడు భక్తిని చేయడం లేదు, కానీ దేహాభిమానం లేకైతే వచ్చేస్తారు కదా. ఆ భక్తులైతే భగవంతుని గురించి కూడా తెలియదు అని మీరు అర్థం చేసుకున్నారు. ఆ భక్తులకి భగవంతుని గురించి తెలియదు, మనకు తెలుసు. మాకు తెలియదు అని వారు స్వయం కూడా అంటారు. నంబర్ 1 భక్తుడు ఎవరైతే ఉన్నాడో అతన్ని కూడా బాబా నీవు ఏ భగవంతున్నైతే భక్తి చేసేవాడివో అతని గురించి నీకు తెలుసా అని అడుగుతారు బ్రహ్మ బాబాని. నంబర్ 1 భక్తుడు ఆయనే కదా. నిజానికి భగవంతుడు ఒక్కడే ఉండాలి. ఇక్కడైతే అనేకులను భగవంతుడు అనుకున్నారు, అనేక భగవంతులు ఏర్పడినారు. స్వయాన్ని భగవంతునిగా పిలుచుకుంటూ ఉంటారు. దీన్ని అజ్ఞానం అని అంటారు, అంతే కదా. భగవంతుడు ఎవరు, మానవ మాత్రులు ఎవరు అనే డిఫరెన్సియేషన్ తెలియాలి కదా. నేనే భగవంతుడు అంటే భగవంతుని యొక్క గుణగణాలు నాలో కనపడాలి కదా. అది బాబా అంటున్నారు. అనేకమైన భగవంతులు ఏర్పడ్డారు. ఎట్లా కానిస్టేబుల్ కొడుకు నాయన టోపీ తీసి పక్కన పెట్టింటే ఆయన పెట్టుకుంటే కానిస్టేబుల్ అయిపోతాడా? అది కుదరదు. బాబా అంటున్నారు, భక్తిలో ఘోరమైన అంధకారం ఉంది. స్వయాన్ని భగవంతునిగా పిలుచుకుంటారు, దీన్ని అజ్ఞానం అని అంటారు కదా. అదంతా భక్తి మార్గం. జ్ఞాన అంజనాన్ని సద్గురువు ఇచ్చినారు. అజ్ఞాన అంధకారం సమాప్తమైపోయింది అని గాయనం చేస్తారు. జ్ఞాన అంజనం గురువులు ఇవ్వలేరు, సద్గురువు ఇవ్వగలరు. గురువులైతే ఎంతోమంది ఉన్నారు. భక్తిలో ఏమేం చేసేవారో, ఎవరెవరిని స్మృతి చేసేవారో, ఎవరిని పూజించేవారో పిల్లలైన మీకు తెలుసు. ఇప్పుడు మీ భక్తి అంధకారం తొలగిపోయింది. ఎందుకంటే మీరు తండ్రిని తెలుసుకున్నారు. భక్తి అంధకారం, భక్తి అనే అంధకారం తొలగిపోయింది. ఎన్ని అంధకారాలు ఉన్నాయి, ఏవేవి తొలగిపోయినాయి అది కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు తండ్రిని తెలుసుకున్నారు. మధురాతి మధురమైన పిల్లలు, మీరు ఒక ఆత్మ అని తండ్రి పరిచయం ఇచ్చారు. మీరు ఈ శరీరంతో పాటు పాత్రను అభినయించారు. మీది అనంతమైన జ్ఞానం. మీరు అనంతమైన పాత్రని అభినయిస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు హద్దు నుండి బయటపడి అనంతంలోకి వెళ్ళిపోయారు. ఈ ప్రపంచం కూడా పెరుగుతూ పెరుగుతూ ఎంత అనంతంలోకి వెళ్ళిపోయింది. మళ్ళీ తప్పకుండా హద్దులేకి వస్తుంది. హద్దు నుండి అనంతము, బేహద్దు, బేహద్దు నుండి హద్దులేకి ఎలా వస్తారో ఇప్పుడు పిల్లలైన మీకు తెలుస్తుంది.
ఆత్మ చిన్న నక్షత్రం వంటిది, ఇది అర్థం చేసుకుంటారు. అయినా కానీ మళ్ళీ ఇంత పెద్ద లింగాన్ని తయారు చేసేస్తారు. వారు కూడా ఏం చేయగలరు? చిన్న బిందువుని పూజ అయితే చేయలేరు కదా. భ్రుకుటి మధ్యలో ఒక సితారా మెరుస్తూ ఉంటుంది అని అంటారు. ఇప్పుడు ఆ సితారని, ఆ నక్షత్రాన్ని ఎలా భక్తి చేయాలి? భగవంతుని గురించి అయితే ఎవరికీ తెలీదు, ఆత్మ గురించి తెలుసు. ఆత్మ భ్రుకుటి మధ్యలో ఉంటుంది అంతే. ఆత్మయే శరీరాన్ని తీసుకొని పాత్రను అభినయిస్తుంది. ఇది బుద్ధిలేకి రాదు. బాబా ఏమంటున్నారు? ఆత్మ శరీరాన్ని తీసుకొని పాత్రను అభినయిస్తుంది, ఇది బుద్ధిలేకి రాదు. మొట్టమొదట మీరే పూజ చేసేవారు, పెద్ద పెద్ద లింగాలను తయారు చేస్తారు. దినప్రతిదినము రావణ్ణి చిత్రాన్ని కూడా పెద్దగా తయారు చేస్తూ ఉంటారు. చిన్న రావణ్ణైతే తయారు చెయ్యలేరు. మనుషులు చిన్నగా ఉంటారు, ఆ తర్వాత పెద్దగా పెరుగుతారు. రావణ్ణి ఎప్పుడూ చిన్నగా చూపించరు. అతడు చిన్నగా పెద్దగా అవ్వరు. తను స్థూలమైన వస్తువేమీ కాదు. పంచవికారాలనే రావణుడని అంటారు. పంచవికారాల వృద్ధి అవుతూ ఉంటుంది. ఎందుకంటే తమో ప్రధానంగా అవుతూ ఉంటారు. ఇంతకు ముందు అంత దేహాభిమానం ఉండేది కాదు, ఇప్పుడు పెరుగుతూ వచ్చింది. ఎంత పెరిగిపోయిందంటే చిన్న మాటకు కూడా ఫీల్ అయిపోతారు. దేహాభిమానం ఉంటేనే కదా ఫీలింగ్ వస్తుంది. చిన్న చిన్న దానిలను లెక్క పెట్టకూడదు. ఒక్కరి పూజను చేస్తారు, ఆ తర్వాత మరి ఇంకొకరిని చేస్తారు. నిశ్చయం ఉండదు, ఫలితం కుదరదు, కోరిక తీరదు, ఇంకొకరి దగ్గరికి పోతారు. అలా వృద్ధి అవుతూ అవుతూ పోయినారు. ఆత్మ తమో ప్రధానంగా అయిపోయింది. సతోప్రధానంగా ఎప్పుడు ఉంటారు? మళ్ళీ తమో ప్రధానంగా ఎప్పుడవుతారు? ఇది బుద్ధిలో, మనుషుల బుద్ధిలో లేదు. ప్రపంచంలో ఎవరికీ తెలియదు ఇది. ఈ విషయాల గురించి మనుషులు ఏమాత్రము తెలుసుకోలేదు. జ్ఞానం కష్టమేమీ కాదు. బాబా వచ్చి చాలా సహజమైన జ్ఞానాన్ని వినిపిస్తున్నారు, చదివిస్తున్నారు. అయినా కానీ మొత్తం చదువు అంతా సారము మిగులుతుంది. చదువు సారమేమి? ఆత్మాభిమానిగా కావడం, ఏకాగ్రతతో బాబాని స్మృతి చేయడం. దానికోసం అంతర్ముఖిగా ఏకాంతంగా కావాలి. కర్మ చేస్తూ కర్మయోగిగా కావాలి. బాబా శ్రీమత అనుసారంగా దినచర్యలో నడవాలి, అంతే బాబా అంటున్నారు. అయినా కానీ మొత్తం చదువంతా సారము మిగులుతుంది. ఆత్మలైన మనం తండ్రి పిల్లలం, తండ్రిని స్మృతి చేయాలి. కోట్లాది మందిలో ఏ ఒక్కరో అన్న గాయనం కూడా ఉంది. ఎంత కొద్ది మంది వెలువడతారు. కోట్లాది మందిలో ఏ కొందరో యథార్థ రీతిగా తెలుసుకుంటారు. ఎవరిని?
తండ్రిని. తండ్రి ఎక్కడైనా ఇలా ఉంటారా అని అంటారు. తమ తండ్రి గురించి అయితే అందరికీ తెలుసు. తండ్రిని ఎందుకు మర్చిపోయారు? దీని పేరే బయటకు వచ్చే దారి తెలియని ఆట, చక్రవ్యూహం. అభిమానం యొక్క చక్రవ్యూహం, అభిమన్యుని యొక్క చక్రవ్యూహం కాదు. ఒకరేమో హద్దు యొక్క తండ్రి, ఇంకొకరేమో బేహద్దు తండ్రి. ఇద్దరు తండ్రుల నుండి వారసత్వం లభిస్తుంది. హద్దు తండ్రి నుంచి హద్దు వారసత్వం, బేహద్దు తండ్రి నుంచి బేహద్దు వారసత్వం. హద్దు తండ్రి నుండి కొద్దిగా వారసత్వమే లభిస్తుంది. దినప్రతిదినము పూర్తిగా తగ్గుతూ పోతుంది. ఖర్చు చేస్తా పోతే తగ్గుతా పోతుంది ఆ వారసత్వం. ఏమీ లేనట్లుగా అయిపోతారు. ఎప్పటి వరకైతే బేహద్దు తండ్రి రారో అప్పటి వరకు మీకు కడుపు నిండదు, సంతృప్తి కారు. మొత్తం కడుపంతా ఖాళీ అయిపోతుంది. బాబా వచ్చి కడుపు నింపుతారు, అంటే ఆత్మని తృప్తి చేస్తారు. అన్ని స్థూలం సూక్ష్మం అన్ని ప్రతి విషయంలోనూ ఎలా కడుపు నింపుతారంటే, పిల్లలైన మీకు ఏ విషయం యొక్క అవసరము లేదు. జ్ఞానం అంత ఫుల్గా చెప్తారు, యోగం గురించి పరాకాష్ఠ నేర్పిస్తారు, ధారణ అత్యున్నతమైన ధారణ, సేవ ఎలాంటి ఫలాపేక్షరహితమైన నిస్వార్థమైన సేవను బాబా నేర్పిస్తారు. అన్నింటిలోనూ నంబర్ 1 స్థూలం సూక్ష్మం అన్ని ఆశలు బాబా పూర్తి చేస్తారు. అన్ని ఆశలు పూర్తి చేసేస్తారు. ఆత్మ తృప్తిగా అయిపోతుంది. బ్రాహ్మణులకు తినిపించినప్పుడు ఆత్మ తృప్తి అవుతుంది కదా, అలా ఇది అనంతమైన తృప్తి. ఆత్మ పొందే హద్దులోని తృప్తికి మరియు బేహద్దు తృప్తికి ఎంత తేడా ఉందో చూడండి. తండ్రిని తెలుసుకోవడంతోనే తృప్తిగా అయిపోతుంది. ఎందుకంటే తండ్రి స్వర్గాధిపతులుగా తయారు చేస్తున్నారు. మనం అనంతమైన తండ్రి పిల్లలమని మీకు తెలుసు. తండ్రినైతే అందరూ తలుచుకుంటారు కదా. ఇది ప్రకృతి. మేము బ్రహ్మంలో లీనమైపోతామని కొందరంటారు. కానీ బ్రహ్మంలో ఎవరూ లీనం కారని బాబా చెప్తున్నారు. లీనమైపోతే మళ్ళీ పాత్రని సమాప్తి అయిపోతుంది కదా. ఇది అనాదిగా అవినాశిగా తయారు చేసి చేయబడిన డ్రామా. ఇది తిరుగుతూనే ఉంటుంది. ఇందులో తికమక పడే అవసరమే లేదు. 4 యుగాల చక్రం తిరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా పునరావృతి అవుతుంది. బాబా ఒక్కరే, అలాగే ప్రపంచం కూడా ఒక్కటే. వారు ఎంతగా కష్టపడుతూ ఉంటారు. చంద్రునిలో కూడా ప్రపంచం ఉంది, నక్షత్రాల్లో ప్రపంచం ఉంది అని భావిస్తారు. ఎంత వెతుకుతూ ఉంటారు. చంద్రునిలో కూడా ప్లాట్లు తీసుకోవాలని ఆలోచిస్తారు. కానీ అది ఎలా జరుగుతుంది? డబ్బులు ఎవరికి ఇస్తారు? దీన్నే సైన్స్ అహంకారం అని అంటారు. అంతేకాని ఇంకేమీ లేదు. నిజానికి అందులో ఏమీ లేదు. ట్రయల్ చేస్తూ ఉంటారు. ఇదంతా మాయ ప్రదర్శన కదా. స్వర్గము కన్నా ఎక్కువ అట్టహాసం చేసి చూపిస్తారు.
స్వర్గంనైతే పూర్తిగా మర్చిపోయారు. స్వర్గంలోనైతే అపారమైన ధనం ఉండేది. ఒక్క సోమనాథ మందిరం నుండే ఎంత ధనాన్ని ఎత్తుకపోయారు చూడండి గజనీ మహమ్మద్. భారతదేశంలోనే అంత ధనం ఉండేది. ఇప్పుడు కూడా మీరు జగన్నాథపురిలో చూస్తూ ఉన్నారు కదా, ఎంత ధనం ఉంది, ఎంత వజ్ర వైడూర్యాలు, బంగారు సంపద ఉంది ఒక్క జగన్నాథ మందిరంలో. ఇంకా ఎక్కువ ఉన్నాయి లోపల అని చెప్తున్నారు, అంత ఉంది. ఒకప్పుడు తమిళనాడులో పద్మనాభ స్వామి యొక్క మందిరంలో దొరికింది. ఖజానా ఎంతో సంపన్నంగా ఉండేది. మహమ్మద్ గజనీ వచ్చాడు, దోచుకొని వెళ్ళాడు. అర్ధకల్పం మీరు సమర్థంగా ఉంటారు. దొంగతనం మొదలైన వాటి విషయమే ఉండదు సత్యత్రేతాయుగాలలో. అసలు రావణ రాజ్యమే ఉండదు. రావణ రాజ్యం ప్రారంభం అవ్వడంతోనే దొంగతనాలు, గొడవలు మొదలైనవన్నీ ప్రారంభమవుతాయి. రావణుడు అని అంటారు. బాబా అంటారు, నిజానికి రావణుడంటూ ఎవరూ లేరు, వికారాలు ప్రవేశిస్తాయి. రావణ్ణి కోసం మనుషులు ఏమేం చేస్తూ ఉంటారు, ఎంతగా రావణాసురుణ్ణి కాల్చేది ఇవన్నీ చేస్తారు. మీరు కూడా దసరా జరుపుకునేవారు. రావణ్ణి ఎలా కాల్చుతారో చూసేందుకు వెళ్తారు. మళ్ళీ జమ్మి ఆకులను బంగారంని తీసుకునేందుకు వెళ్తారు, దాన్ని బంగారం అంటారు. అసలు అవన్నీ ఏమిటి? ఇప్పుడు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎలా అయిపోయారో చూడండి. పూజ మొదలైనవి ఎంతగా చేసేవారు. ఏదైనా గొప్ప రోజుంటే ఏమేమో చేస్తూ ఉంటారు. భక్తి మార్గం బొమ్మల ఆట వంటిది. అది కూడా ఎంత సమయం నడుస్తుందో మీకు తెలుసు. ప్రారంభంలో అంత చేసేవారు కాదు. మళ్ళీ వృద్ధి అవుతూ వృద్ధి అవుతూ ఇప్పుడు ఎటువంటి పరిస్థితికి చేరుకున్నారో చూడండి. ఎంతో ఖర్చు చేసి చిత్రాలు తయారు చేస్తారు, పూజ చేస్తారు, మందిరాలు కట్టిస్తారు. ఎందుకు చేస్తున్నామనేది తెలియదు. ఇదంతా ధనాన్ని వ్యర్థం చేయడమే కదా. మందిరాలు మొదలైన వాటిని నిర్మించడంలో లక్షల రూపాయలు ఖర్చు చేస్తారు, కోట్లు, మిలియన్, ట్రిలియన్, బిలియన్. బాబా ఎంత ప్రేమగా అర్థం చేయిస్తున్నారు. నేను పిల్లలైన మీకు అపారమైన ధనాన్ని ఇచ్చాను, దాన్నంతా ఎక్కడ పోగొట్టుకున్నారు? బాబా లెక్కాచారం అడుగుతున్నారు. రావణ రాజ్యంలో మీరు ఎటువంటి వారు ఎలా అయిపోయారు? ఈశ్వరుడిచ్చిన తలరాత పైన రాజీ అయిపోవాలని కాదు, అది ఈశ్వరుడిచ్చిన ప్రాలబ్ధమేమీ కాదు, అది మాయ యొక్క తలరాత. ఇప్పుడు మీకు ఈశ్వరుని రాజ్యభాగ్యం లభిస్తుంది. అక్కడ దుఃఖం యొక్క విషయమే లేదు. ఈశ్వరుని ప్రాలబ్ధానికి మరియు అసురీ ప్రాలబ్ధానికి ఎంత తేడా ఉంది? ఈ వివేకం మీకు ఇప్పుడే లభిస్తుంది. అది కూడా నంబర్ వార్ పురుషార్థానుసారంగా. జ్ఞాన ఇంజెక్షన్ ఎవరికి లభిస్తుందో మీరు అర్థం చేసుకోగలరు. ఫలానా వారికి జ్ఞాన ఇంజెక్షన్ బాగా అంటుకుంది, ఫలానా వారికి తక్కువగా ఉంది, వీరికైతే ఏమాత్రము అంటుకోలేదు అన్నది బాబా ఒక్కరికే తెలుసు.
ఎవరికీ తెలియదు. మొత్తం సేవ పైన ఆధారపడి ఉంది. వీరికి ఇంజెక్షన్ అంటుకోలేదు, సేవ చేయడం వీరికి ఏమాత్రమూ తెలియదు అని బాబా సేవ ద్వారానే తెలియచేస్తారు. కొందరికి ఇంజెక్షన్ ఎక్కువగా అంటుకుంటుంది, కొందరికి తక్కువగా అంటుకుంటుంది. సద్గురువు జ్ఞాన అంజనాన్ని ఇవ్వడంతో అజ్ఞాన అంధకారం వినాశమయ్యింది అంటారు. పరంపిత పరమాత్మ జ్ఞానము, సుఖము, సర్వగుణాలకు సాగరులు. మరి వారిని రాళ్లల్లో రప్పల్లో వేసేశారు. పిల్లలకి ఎంతగా నిశ్చయం ఉండాలి. అనంతమైన తండ్రి మనకు అనంతమైన సుఖాన్ని ఇస్తున్నారు. అనంతమైన తండ్రి అయిన బాబా అంటున్నారు, మీరు అనంతమైన తండ్రి అయిన మీరు ఎప్పుడైతే బాబా అంటున్నారు, మీరు ఎప్పుడైతే వస్తారో అప్పుడు మేము మీకు చెందిన వారిగా అవుతాం, మీ మతం పైన నడుస్తాం అని కూడా గాయనం ఉంది. భక్తిలో అసలు తండ్రి గురించి తెలుసుకోనే తెలుసుకోరు. ఈ పాత్ర ఇప్పుడే నడుస్తుంది. బాబా ఇప్పుడే వచ్చి చదివిస్తున్నారు. ఈ చదువు పాత్ర మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాత నడుస్తుంది. తండ్రి మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాత వస్తారు. ఆత్మలందరూ సోదరులు. మళ్ళీ శరీరాలను ధారణ చేసి పాత్రను అభినయిస్తారు. మనుష్య సృష్టి వృద్ధి కూడా జరుగుతుంది. ఆత్మల స్టాకు కూడా ఉంది ఎక్కడ పరంధామంలో. ఎంతగా మనుష్యుల స్టాకు నిండుతుందో అంతగానే ఆత్మల స్టాకు ఉంటుంది. నటులు ఒక్కరు కూడా ఎక్కువ తక్కువ కారు. వీరంతా అనంతమైన నటులు. వీరికి అనాది అయిన పాత్ర లభించింది. ఇది అద్భుతమైనది కదా. ఇప్పుడు మిమ్మల్ని సారీ బాబా అంటున్నారు, ఇప్పుడు పిల్లలైన మీరు ఎంత వివేకవంతులుగా అయ్యారు. ఈ చదువు ఎంత ఉన్నతమైనది. మిమ్మల్ని చదివించేవారు స్వయంగా జ్ఞానసాగరుడైన బాబా మాత్రమే. మిగిలిన వాళ్ళంతా భక్తి నేర్పిస్తారు. ఏ విధంగా భక్తికి గౌరవం ఉందో అలాగే జ్ఞానానికి కూడా గౌరవం ఉంది. భక్తిలో మనుష్యులు ఈశ్వరార్థం ఎన్నో దాన పుణ్యాలు చేస్తారు. వేదశాస్త్రాలు మొదలైన వాటిని ఎంతో పెద్ద పెద్దగా తయారు చేస్తారు. ఇప్పుడు పిల్లలైన మీకు భక్తి మరియు జ్ఞానముల తేడా తెలిసింది. ఎంతటి విశాల బుద్ధి కావాలి జ్ఞానాన్ని అర్థం చేసుకునేందుకు, జ్ఞానం యొక్క విలువ తెలుసుకునేందుకు, జ్ఞానాన్ని ధారణ చేసేందుకు చాలా చాలా విశాలమైన బుద్ధి కావాలి. మీ దృష్టి ఎప్పుడూ ఎవరి వైపుకి వెళ్ళదు. ఈ రాజు రాణులు మొదలైన వారిని చూసేదేముంది అని మీరంటారు. మీ హృదయంలో ఎటువంటి ఆశ ఉండదు. ఇవన్నీ సమాప్తమవుతున్నాయి. ఎవరి వద్ద ఏముంటుందో అదంతా అంతమవ్వనుంది. కడుపైతే అదే 2 రెట్టలు అడుగుతుంది, కానీ దానికోసం ఎంత పాపం చేస్తారు. ఈ సమయంలో ప్రపంచంలో అంతా పాపమే పాపం. కడుపు ఎంతో పాపం చేయిస్తుంది. ఒకరిపై ఒకరు అసత్యమైన కళంకాలను వేసుకుంటారు. ధనాన్ని కూడా ఎంతగానో సంపాదిస్తారు.
ఎంత ధనాన్ని దాచుకుంటారు? ప్రభుత్వం ఏం చేయగలదు? ఎవరు ఎంతగా దాచుకున్నా కానీ అది దాగదు. ఇప్పుడు ప్రకృతి వైపరీత్యాలు కూడా రానున్నాయి. ఇంకా కొద్ది సమయమే ఉంది. శరీర నిర్వహణార్థం ఏమైనా చెయ్యండి, దానికోసం అవరోధాలు లేవు. పిల్లల్లో బాబా అంటున్నారు, సంతోషం యొక్క పాదరసం ఎక్కి ఉండాలి. బాబా మరియు వారసత్వం గుర్తుండాలి. బాబా అయితే మిమ్మల్ని మొత్తం విశ్వానికి అధిపతులుగా తయారు చేస్తారు. భూమి ఏమి, ఆకాశమేమి అన్నీ మీవిగా అయిపోతాయి. ఎటువంటి హద్దు ఉండదు. మేమే అధిపతులుగా ఉండేవాళ్ళమని పిల్లలకు తెలుసు. భారతదేశం అవినాశీ ఖండంగా గాయనం చేయబడింది. కావున పిల్లలైన మీకెంతో సంతోషం ఉండాలి. సంతోషం బాబా చెప్తా అంటే కూడా కొంతమందికి ఎక్కదు. పాపం పంచర్ అయిపోయింది. చదువు సంతోషం కూడా ఉంటుంది కదా. ఐఏఎస్ చదువుతా అన్నారంటే మా కొడుకు ఏం చదువుతా అన్నారు, ఫలానా దేశంలో చదువుతా అన్నారంటారు. ఇదైతే అనంతమైన చదువు. అనంతమైన తండ్రి దీన్ని చదివిస్తున్నారు. ఇటువంటి తండ్రిని బాగా స్మృతి చేయాలి కదా. ఆ భౌతిక వ్యాపారాలు మొదలైన వాటి విలువ ఏమీ లేదని పిల్లలు అర్థం చేసుకోగలరు. ఏముంది వర్తనాటి పెన్ని? మనం తండ్రి నుండి ఎటువంటి వారసత్వాన్ని పొందుతున్నాం? ఎంతగా రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. మనమైతే దైహిక వ్యాపారాలు మొదలైనవి చేస్తూ కూడా అక్కడికి వెళ్ళి కిరీటదారులుగా అవుతాం. చదివించేందుకు బాబా వచ్చారు అనే సంతోషం మీకుంది. కావున పిల్లలకెంతో సంతోషం కలగాలి. ఆ కార్యవ్యవహారాలు కూడా చేస్తూ ఉండాలి. ఇది పాత ప్రపంచమని, దీని వినాశం కోసం అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని అర్థం చేసుకోగలరు. ఎటువంటి పనులు చేస్తున్నారంటే దాని ద్వారా పెద్ద యుద్ధం జరుగుతుందేమో అని అందరికీ భయం కలుగుతోంది. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం వాళ్లకు ఒకవైపు అమెరికా, ఒకవైపు రష్యా సపరేట్ సపరేట్గా సపోర్ట్ ఇస్తున్నారు చూడండి. ఇంకా ఎంతసేపు మొత్తం ప్రపంచం వినాశం అయ్యేది? ఎంతో సమయం పట్టదు. మనం పురుషార్థం చేసుకునేకే టైం పడుతుంది, కానీ వినాశంకి ఎంతసేపు పడుతుంది? చాలా టైం పట్టదు. బాబా అంటున్నారు, ఎటువంటి పనులు చేస్తున్నారో దాని ద్వారా పెద్ద యుద్ధం జరుగుతుందేమో అని అందరికీ భయం ఉంది. ఇవన్నీ డ్రామానుసారంగా జరగాల్సిందే. వీటిని ఈశ్వరుడు చేయిస్తాడని కాదు, డ్రామాలో రచింపబడి ఉంది. ఇవాళ కాకపోతే రేపు వినాశం తప్పకుండా జరుగుతుంది. పరివర్తన కావాల్సిందే కదా. ఇప్పుడు మీరు చదువుతున్నారు, మీకోసం కొత్త ప్రపంచం తప్పకుండా కావాలి. ఈ విషయాలన్నింటినీ లోపల స్మరిస్తూ ఎంతో సంతోషించాలి. ఎన్నిసార్లు బాబా చెప్తున్నారు చూడండి. బాబా చెప్పినన్నిసార్లు ఈరోజు కనీసం 10 సార్లన్నా దీన్ని గుర్తు చేసుకొని సంతోషంగా ఉంటే బాబా చెప్పినందుకు సార్థకం. బాబా ఈ రథాన్ని కూడా తీసుకున్నారు. వీరికైతే ఏమీ లేదు, అన్నింటినీ వదిలేశారు. ఎంత డబ్బులున్నాయి, ఎంత అన్నీ అన్నీ వదిలేసినారు బాబా. ఒక సెకండ్లో బాబాకి బేహద్దు వైరాగ్యం వచ్చేసింది. అన్నింటినీ వదిలేశారు. ఎందుకు వదిలినారు? అనంతమైన రాజ్యాధికారం లభిస్తుంది, కావున మరి వీరు దీన్ని ఏం చేసుకుంటారు అని అనుకున్నారు బాబా. అలాఫ్కో అల్లామిలా, ఇక ఈ గాడిద చాకరీ ఏం చేస్తాం అని బాబా ఒక గీతాన్ని కూడా తయారు చేశారు. వ్యాపారాన్ని తక్కువ ఎక్కువ ఇచ్చేసి ఒక్కసారిగా సమాప్తం చేసేశారు. అది ఒకసారిగా నాకు వైరాగ్యం అంటూ వస్తే ఈ విధంగా బస్ సంలగ్నం అయిపోవాల, ఇంకా తక్కువ ఎక్కువ ఏమి చూడకూడదు. శరీరాన్ని కూడా బాబాకి ఇచ్చేశారు. <laughs> అహో, నేను విశ్వాధిపతిగా అవుతున్నాను, అనేక మార్లు అధిపతిగా అయ్యాను, ఇది ఎంత సహజమైన విషయం. మీరు మీ ఇంట్లో ఉండండి, కానీ స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा को याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you. సారం: ఎటువంటి తృప్తాత్మగా మరియు విశాల బుద్ధి కలవారిగా కావాలంటే ఎవరిపైకి మీ ఆకర్షణ వెళ్ళకూడదు. మీ హృదయంలో ఎటువంటి ఆశ ఉండకూడదు. ఎందుకంటే ఇదంతా సమాప్తం కావాల్సే ఉంది. శరీర నిర్వహణార్థం కర్మ చేస్తూ సంతోషం యొక్క పాదరసం సదా పైకెక్కి ఉండాలి. తండ్రి మరియు వారసత్వాన్ని గుర్తుంచుకోవాలి. బుద్ధి హద్దు నుండి తొలగిపోయి సదా అనంతంలో ఉండాలి. వరదానం: తీవ్ర పురుషార్థం ద్వారా అన్ని బంధనాలను దాటేసి మనోరంజనంగా అనుభవం చేసుకునే డబల్ లైట్ ఆత్మలుగా కండి. తీవ్ర పురుషార్థం చేస్తే బంధనాలు అవంతకవే సమాప్తం అయిపోతాయి. మనోరంజనంగా అనిపిస్తుంది బంధనాలు, డబల్ లైట్గా అయిపోతారు. వివరణ: నేను సరిగ్గానే ఉన్నాను, కానీ సంస్కారాల, వ్యక్తుల, వాయుమండలాల బంధనాల కారణాలు ఉన్నాయి కదా అంటారు. కారణాలు ఎలా ఉన్నా అవి ఏవైనా కానీ తీవ్ర పురుషార్థులు అసలు ఏమీ జరగనట్లుగా అన్ని విషయాలను దాటేస్తారు. వారు సదా మనోరంజనాన్ని అనుభవం చేసుకుంటారు. ఇటువంటి స్థితినే ఎగిరే కళ అని అంటారు.
మరియు ఎగిరే కళకు గుర్తే డబల్ లైట్. వారిని ఏ విధమైన భారము అలజడిలేకి తీసుకురాలేదు. స్లోగన్: ప్రతి గుణాన్ని లేదా జ్ఞానపు విషయాన్ని మీ నిజ సంస్కారంగా చేసుకోండి. ప్రతి గుణాన్ని లేదా జ్ఞానం యొక్క విషయాన్ని మీ నిజ సంస్కారంగా చేసుకోండి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.